సీయోను కుమార్తెలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ బిడ్డల కోసము ఏడవండి అని యేసుప్రభు అంత బాధలో ఉన్నప్పటికైనా అన్నారు. ఆయన గొల్గొతా కొండ పైకంట తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సిలువ వేశారు. ఉదయం ఎన్ని గంటలకి? ఉదయం తొమ్మిది గంటలకి సిలువ వేశారు. మధ్యాహ్నం మూడు గంటలకి ఆయన తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించుకున్నాడు. అప్పగించుకున్న అప్పగించుకున్నప్పుడు యేసుప్రభు సిలువ మీద ఆరు గంటల సేపు ఆయన ఉన్నాడు. ఆయన ఆరు గంటల సేపు సిలువ మీద ఉన్నప్పటికైనా సరే ఆయన ఏడు మాటలు కూడా అమూల్యమైన మాటలు మనకు ఆయన ఎంతగానో అందించాడు. ఆయన చెప్పిన మాటలు మాదిరిగా మనం ఈరోజు నడవాలి. ఆయన పునరుద్ధాన దినము అంటే మనందరికీ మాదిరి చూపించాడు అన్నమాట యేసుప్రభువు. ఈరోజు యేసు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా యేసుప్రభు మాదిరి చూపించాడు. ప్రతి ఒక్క సమాధిలో కూడా ఎముకలు, తన శరీరము ఎముకలు కుళ్ళిన వాసన రావచ్చు, కానీ యేసుప్రభు సమాధి ఒకటే ఖాళీగా ఉంది. ఈరోజు ఎందుకు ఖాళీగా ఉంది? యేసుప్రభు తిరిగి లేచాడు కాబట్టి. మన మనకి కూడా మనకి పునరుద్ధాన దినం ఉంది. ఈరోజు మనం ఈ లోకంలోనూ శరీర సంబంధంగా చనిపోతాం, మనము కూడాను మనము చనిపోతాము, మనల్ని కూడా సమాధి చేస్తారు. అయినప్పటికైనా పునరుద్ధాన దినం మనకు ఉంది కాబట్టి ప్రతి క్రైస్తవుడికి కూడాను ఏమనిపిస్తుంది? ధైర్యాన్ని పుట్టించింది. ఎందుకు ధైర్యం వచ్చింది? యేసు ప్రభువు పునరుద్ధాన దినము ఆయన తిరిగి మూడవ రోజు లేచాడు కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా ధైర్యముగా ఉంటారు. ప్రతి ఇదివరకే ఇదివరకు ఇదివరకు అయితే సిలువ మరణము విధించేవారు. రోమా ప్రభుత్వం వారు ఏం చేసేవారు? సిలువ మరణము. అప్పుడు ఇప్పుడు మనకి ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని ఎక్కువ శిక్ష శిక్ష పడిన వాళ్ళకి ఏం చేస్తారో ఉరి శిక్ష వేస్తారు. ఇప్పుడైతే మనకు ఉరి శిక్ష వేస్తున్నారు. ఆ కాలంలో అయితే సిలువ వేసేవారు. సిలువ సిలువ శిక్ష అన్నమాట. ఎక్కువ పా నేరం చేసే వాళ్ళకి వారికి సిలువ శిక్ష వేసేవారు రోమా ప్రభుత్వం వారు. ఆ శిక్ష చాలా భయంకరమైనది. సిలువ వేయటం అంటే చాలా భయంకరమైనది అన్నమాట. ఆ సిలువ ఆ సిలువ మరణం కోసం చాలామంది ప్రజలు భయపడిపోయేవారు ఆ కాలంలోనూ. అలాగే యేసు ప్రభు సిలువ వేయటం వల్ల మనకి విడుదల కలిగింది. ఆయన పునరుద్ధానుడు అయిన అవటం వల్ల మనకి దేవుడు ఒక మాదిరిగా మనకి చూపించాడు. ఆనాడు సిలువ వరకు ఆయన సిలువ సిలువ వేయబడ్డాడు కాబట్టి ఈ రో ఈ రోజున సిలువ అనేది మనిషికి నిరీక్షణ కలిగిస్తుంది. ఈ రోజున ఏం కలిగిస్తుంది? సిలువ అనేదే మనకి ప్రతి ఒక్క మనిషికి నిరీక్షణని కలిగిస్తుంది. మనం మనం దాని వైపు మనం చూడాలి. ఇప్పుడు అనేక మంది సేవకులు, అనేక మంది ప్రవక్తలు, సేవకులు ఉంటున్నారు. ఏ వాళ్ళు ఎవరు మరణానికి భయపడట్లేదు. మనకు మాదిరి ఇక్కడ యేసుప్రభు చూపించాడు కాబట్టి ఎవరు కూడా మరణానికి క్రైస్తవులు ఎవరు కూడా భయపడట్లేదు. దేవుడు మనకి ప్రతి విషయంలో కూడా దేవుడు మనకి తోడై ఉన్నాడు.
ఆనాడు సిలువ వేసేటప్పుడు కూడా శిష్యులందరూ కూడా పారిపోయారు. అప్పుడు ఎవ్వరూ కూడా లేరు. కానీ యేసుప్రభువుని యేసుప్రభువు కూడా ఉంటూ, యేసుప్రభువు చెప్పిన మాటలు వింటూ, ఆయన చేసిన బోధ అంతా ఆలకిస్తూ అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తున్న వారే, యేసుప్రభు చుట్టూ ఉన్నవారే మా యేసుప్రభుని నమ్మకుండా పారిపోయారు. కానీ యేసుప్రభు తిరిగి లేస్తాడని ఎవరికి జ్ఞాపకం ఉంటుంది? అపవాదికి మాత్రం బాగా జ్ఞాపకం ఉంటుంది. ఎప్పుడైతే దేవుని యొక్క బిడ్డలకి జ్ఞాపకం ఉందో ఆయన తిరిగి మూడో రోజున పునరుద్ధానమై లేస్తాడని జ్ఞాపకం ఉంటే ఇంకా దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించేస్తామని అపవాదికి భయము. దానికి ఎప్పుడు కూడా మనల్ని వెనక లాగడానికే చూస్తుంది. మనకి జ్ఞాప జ్ఞాపకం లేకుండా చేయాలని అపవాది ఎప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది. కానీ మనం ఎప్పుడు కూడా యేసుప్రభు ఒక పునరుద్ధాన దినము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం ముందుకే ఆయన మార్గంలోను యేసుప్రభు మనకు చూపించిన మాదిరిలోను మనము నడవగలుగుతాము. అలాగే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం కూడా చూడండి.
ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు.
రండి, ప్రభు పండుకునిన స్థలం చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
రండి, ప్రభువు పండుకున్న స్థలము చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇక్కడ ఇక్కడ యేసు ప్రభువు సమాధిలో లేడు, తిరిగి లేచాడని అక్కడ ఉన్న మరియా, మగ్దలేని మరియా వాళ్ళందరూ కూడా ఆయన యేసు ప్రభు యొక్క శిశువులకు తెలియజేద్దామని వీళ్ళ గబగబా తొందరగా ఊరిలోనికి బయలుదేరారు. వెళ్ళినప్పుడు అక్కడ యేసుప్రభు శిశువులే నమ్మలేదు యేసుప్రభు తిరిగి లేస్తాడని. ఆయన అనేక సార్లు చెప్పాడు, నేను మళ్ళీ తిరిగి లేస్తాను, నేను ఈ పాపుల పాపుల మనుషులకి నేను అప్పగింపబడతాను, సిలువ వేయబడతాను, తిరిగి మూడో రోజున లేస్తాను అన్న విషయము ఆయన కూడా ఉంటున్న శిశువులే నమ్మలేకపోయారు. తోమా ఉన్నాడు. తోమా అయితే ఏం చేశాడు? నేను నమ్మను, యేసుప్రభు తిరిగి లేచాడంటే నేను నమ్మను అన్నప్పుడు యేసుప్రభు అంటున్నాడు, తోమా నీవు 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 నమ్ నమ్మనంటున్నావు, చూడు నా గాయాల్లో చేయి పెట్టి నువ్వు చూడమన్నప్పుడు యేసుప్రభు రెండు చేతుల్లో గాయాలు గాయాల్లో ఏలు పెట్టి తోమా చూశాడు.
రెండవ
చూసి బల్ల పక్కన బల్ల బల్లెపు పోటులో కూడా ఆయన చేయి పెట్టి చూశాడు. మనం మనము యేసుప్రభువుని వాళ్ళంతా రోమా ప్రభుత్వం వారు ఒక్కరోజే సిలువేశారేమో, కానీ మనం ఆయన గాయాలు రేపుచు క్షణ క్షణానికి ఆయన రేపు ఆయన దెబ్బలు గాయాలు మనం రేపుచున్నామేమో. మనం ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. ఎప్పుడు కూడా ఆయన గాయాలు రేపేవారిగా మనము ఉండకూడదు. ఇక్కడ తోమా చూ వేళ్ళు పెట్టి చూశాడు. అలాగే శిష్యులందరూ కూడా అప్పుడు యేసు ప్రభు లేచాడని అప్పుడు నమ్మరన్నమాట. అప్పుడు యేసు యేసు ప్రభు యొక్క శిష్యులందరూ కూడా అతిశా హతసాక్షులైపోయారు. అనేక మందికి దేవుని యొక్క సువార్త ప్రకటించారు.
అనేక మందికి సువార్తను ప్రకటించారు. అలాగే నిరీక్షణ అదే. మనం దేనికి కూడా, క్రైస్తవులు దేనికి కూడా భయపడరు. ఏదైనా దేవుని చిత్తమే. మనకు మంచి జరిగినా ఆయన చిత్తమే, మనకు కీడు జరిగినా ఆయన చిత్తమే అని ప్రతి క్రైస్తవుడు ధైర్యముగా ఉండగలుగుతున్నారు. ఎందుకు? మన మన ప్రభువు యేసు ప్రభు సమాధిలో మృత్యుంజయుడై లేచాడు కనుక. మనము కూడా ఈరోజు మనం అనేక మంది ప్రజలు అనుకోవచ్చు, వీళ్ళ నశించిపోతున్న వారికి సిలువ ఎటువంటిది? ఎర్రితనం అంట. రక్షింపబడినకి యేసు ప్రభు యొక్క సిలువ వెర్రితనం అంట. అలాగే అనేక మంది ప్రజలు అనుకుంటున్నారు. అయినప్పటికైనా సరే దేవుని యొక్క సువార్త ఇంకా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆనాడు పేతురు కూడా పేతురుని కూడా యేసుప్రభు అన్నాడు, నీవు నా ప్రాణ ప్రాణాన్ని అడ్డమేస్తానన్నాడు. అయితే యేసుప్రభు ఏమన్నాడు? ముందుగానే తెలుసు ఆయనకి, నువ్వు నన్ను సిలువ వేసినప్పుడు ముమ్మారు బొంకుతావు, ముమ్మారు కూడా కోడి కోస్తుందని యేసుప్రభు ముందుగానే చెప్పాడు. కానీ యేసుప్రభు చెప్పిన మాట ప్రతిదీ కూడా అలాగే నెరవేరింది. పేతురు గారు కూడా ముమ్మారు బొంకాడు. చిన్న పిల్లల దగ్గర కూడా ఆయన బొంకాడు. యేసుప్రభు అంటే ఎవరో నేను ఎరగను అని బొంకాడు. అలాగే యేసుప్రభు చెప్పినట్లుగా ముమ్మారు కూడా కోడి కూసింది. అప్పుడు మారు మనసు పొందాడు. పేతురు గారు కూడా మారు మనసు పొంది ఒక ప్రసంగం చేస్తే ఆయన మూడు వేల మందిని రక్షించాడు, రక్షింపబడ్డారు. వాళ్ళ వాక్యం వినేసి రక్షింపబడ్డారు కాదు, వాళ్ళ బాప్తిసం కూడా అప్పటికప్పుడు బాప్తిసం కూడా పొందారు. ఇక్కడ సిలువ వేసినప్పుడు దొంగ ఏ విధముగా ప్రసంగం వల్ల అనేక మంది ప్రజలు రక్షింపడ్డారు. ఈరోజు మనం చేసే మా పరిచర్య ఎలా ఉంటుంది, మనం చే నడిచే విధానం ఎలా ఉంటుంది, మనల్ని చూసి అనేక మంది బిడ్డలు దేవుని వైపు నడవాలి. మనం మనం చేసే సేవను బట్టి, మనం చేసే పనిని బట్టి, మనం మనం ఒక నడిచే నడవడికను బట్టే ప్రతి ఒక్కరు కూడా మన మార్గంలోకి వచ్చేలా మనము నడవాలి. మనం ఇక్కడ శిశువులు కూడా అలాగే మారు మనసు పొందారన్నమాట. అప్పుడు మారు మనసు మారు మనసు పొందారు. మనకి అనేక అను ఇప్పుడు ఈరో మనం సమాధి సమాధి చేయబడుతున్నారు. ఎప్పుడు దేవుడు వచ్చే రాకడికి ఏమి మోగుతుంది? కడబోర మ్రోగుతుందంట. కడ కడబోర బోర మోగినప్పుడు ఎవరు ముందు లేస్తారు? సమాధులు తెరవబడతాయంట. సమాధులు తెరవబడిన తర్వాత అప్పుడు ప్రజలు ఇంకా ఇంకా ఎవరన్నా భూమి మీద ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? రెప్పపాటును కనుపోబడతారంట. ఎవరైతే రక్షింపడతారో, ఎవరైతే దేవుని యొక్క మార్గంలో నడుస్తారో, ఆయన మాటలకు విధేయత చూపి భయభక్తులుగా నడుచుకుంటారో వాళ్ళు ఎత్తబడతారు. ఇద్దరు ఇద్దరు కలిసి పొలంలో పని చేస్తున్నప్పటికైనా ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. అలాగే దేవుడు వచ్చే రాకడ మనము ఎప్పుడు వస్తుంది అన్నది మనకు తెలియదు. కన్ను రెప్పలో వస్తుంది. ఆయన రాకడ వచ్చే వరకు కూడా మనం సిద్ధంగా ఉండాలి.
ఇక్కడ పేతురు ఇక్కడ ఇక్కడ అలా ఒక రెప్పపాటుని అంటున్నారు. మన సమాధులు ముందు తెరవబడతాయి. మనకు అదే క్రైస్తవ ప్రతి ఒక్క క్రైస్తవుడికి నిరీక్షణ. ఎప్పుడు సమాధి సమాధులు తెరవబడతాయి ఫస్ట్ కడబోరం రోగినప్పుడు మ్రోగుతుంది. మోగినప్పుడు రెప్పపాటులోనే మనందరము కూడా కొనుక్కోబడతాము. ఆ కడబోరం రోగినప్పుడు ముందు ఫస్ట్ ఏం లేదు, సమాధులు తెరవబడతాయంట ప్రతిదీ కూడా. ఒకవేళ ఈ రోజుల్లో క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవుల్ని చాలామంది సమాధి చేయటం లేదు, కొంతమందిని కొంతమందిని పండించేస్తున్నారు. అవి కూడా ఎముకలన్నీ కూడా ఒక లోయలోకి చేరుకుంటాయి. ఎవరి ఎముక వాళ్ళకే అవన్నీ కూడా ఒక మనిషిగా దేవుడు తయారు చేస్తాడు. ఆ కడ బొరోర మోగినప్పుడు ఎక్కడున్న ఎముకలన్నీ కూడా ఒక లోయలోకి వచ్చేస్తాయి. అవి ఎవరి ఎముకలు వాళ్ళకే సమకూర్చబడతాయి. వాళ్ళ అప్పుడు దేవుడు కడ కడబొరోర మోగినప్పుడు ప్రతిదీ కూడా సమాధిలో ఉన్న వారు కూడా లేస్తారంట. అలాగే ప్రతి ఒక్క మానవుడు కూడా నిరీక్షణతోనే ఉండాలి. నలభై రెండు నలభై నాలుగు కూడా చూడండి అందులో నేను
బడును.
అంతే. విత్తబడి మహిమ గలదిగా లేపబడును. ఎక్కడ ఇప్పుడు మనం విత్తబడాలి. ఎక్కడ మనం దేవుని ఒక్క వాక్యములో విత్తబడాలి. మనము ఆయనలో మనం విత్తబడినప్పుడు మనము సురక్షితంగా లేపబడతాము. మనం ఇప్పుడు లేకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు మనము దేవుడు వచ్చే రాకట్లో మనం ఎత్తబడలేము. ఒక గోధుమ గింజ ఉందండి. గోధుమ గింజ ఏమవుతుంది? అది భూమిలో పాతినప్పుడు అది అది ఆ గింజ నాని ఆ పైన పెంకి పగిలిపోయి లోపల ఉన్నది మొక్క వస్తుంది. అలాగే మనము కూడా మన ఈ లోక సంబంధంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన ఈ లోకం ఎంతవరకు మనకు మహావతే ఎనభై డెబ్బై సంవత్సరాలు మించి ఆయుసు మనకి భూమి మీద లేదు. మనకి అక్షయ ఇది అంతా మనకి భూమి మీద వ్యర్థమే. కానీ ఒక మన ప్ర మనం ఒక ఒకటి అనుకోవచ్చండి, ఒక తాడుంది, ఆ తాడుకి కొంచెం సగం లెక్క మనం ఎర్ర రంగేసి ఉన్న తాడంతా కూడా తెల్లగా, దారమంతా కూడా తెల్లగా వదిలేదు. అది ఎంత కొంచెమే మనకి ఈ లోకంలో ఉన్నప్పటికైనాను అది కొంతవరకే మనకి ఏదో అందంగానో ఎంతో ఆకర్షణీయంగాను మనకి ఈ లోకం కనపడుతుంది. కానీ మనం మనం ఏం చేస్తామంటే ఆ కొంచెమును ఎర్రగా ఉన్నదనకే చూస్తాము. ఎర్రగా ఉన్నది అందంగా కనపడుతుంది, ఈ తెల్లగా ఉన్నది అందంగా కనిపించదు. దాని ఇంకా చూస్తాము. ఆ తాడు మనం అది కొంతవరకే ఉంటుంది మనకి ఈ లోకంలో. ఆ తాడుని మనం వెనకాల తెల్ల తెల్లది మనం తెల్ల దారాన్ని మనం వెనకాల ఉన్న తెల్ల రంగుని మనం చూసినప్పుడు లాగి కొలిది కూడా మనకి నూతన జీవితాన్ని ఇస్తుంది. మనము అంది మనం లోకం వైపు చూడకుండా మనం దేవుని వైపు చూడాలి. విత్తనం ఎలాగోతే అది చనిపోయే తిరిగి లేస్తుంది. అలాగే యేసుప్రభు మన కొరకు కూడా ఆయన పునరుద్ధానమయ్యాడు, అయి తిరిగి లేచాడు. ఆయన ఎన్ని రోజులు మహా సైడ్ అయి లేచాడు ఆయన. అన్ ప్రతీది కూడా యేసుప్రభు మనకి మాదిరిగానే చూపించాడు. ఆ మాదిరిలో మనం నడవాలి. మనం మనం నడిచినప్పుడు పరి ప్రతీది కూడా మనకి ధన్యత.
దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మన కొరకు కదా ఆయన మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. మన పాపములు మోసుకెళ్ళడానికి వచ్చాడు ఆయన. ఎప్పుడు కూడా మనం నిరీక్షణతోనూ మనం ఆయన వైపు చూసి మనం ఆయన మనం సిలువ వైపు మనం చూసినప్పుడు సిలువ అంటే మనకి భయం ఉండదు. ఒకప్పుడు సిలువ అంటే చాలా భయపడ్డారు ప్రజలు. ఆ సిలువ మరణం అంటే చాలా ఘోరంగా ఉండేదంట. అటువంటిది ఇప్పుడు మనకు ఆ భయాన్ని దేవుడు తీసివేశాడు కాబట్టి మనము ఇప్పుడు చాలామంది మనకు పునరుద్ధానమై తిరిగి లేచాడు కాబట్టి మనము దేనికి కూడా భయపడ అవసరం లేదు. దేవుడు మనకి ఎల్లప్పుడూ కూడా ఆయన తోడై ఉంటాడు. ఆయన మాదిరిగా చూపించాడు. ఆ మాదిరిలో మనందరము.